అన్ని పార్టీల పెద్దలకి, నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలకి అందరికీ, నా మీడియా సోదరులకి నమస్కారాలు. అన్ని విషయాలు వాళ్ళు చెప్పారు. నేను రెండు విషయాలు మాత్రం చెప్తాను. నెల్లూరులో 28 వార్డులో 24 వార్డులు మునిగిపోయినాయి, మిగతా వార్డులు తడిసినాయి. దానికి అనిల్ కుమార్ యాదవ్ ఏమంటాయంటే, తెలుగుదేశం వాళ్ళు ఎక్కడా తిరిగారా అని అడిగాడు. ఒరే అనిలా, అసలు నువ్వు తిరిగావా, నువ్వు ఉండవా ఊళ్ళో అని అడుగుతున్నా. తెలుగుదేశం మొత్తం తిరిగాం, దాంట్లో మా సిపిఐ వాళ్ళు కనపడ్డారు, సిపిఎం వాళ్ళు కనపడ్డారు, మధ్యలో అంతా తిరిగాం. అదే పోయినసారి వరదలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీళ్లతో తడిసిన ఇళ్ళకి 4,000, 30 కేజీల బియ్యం, అదే నిత్యావసర సరుకులు 2 కేజీల నూనె అన్ని కూడా ఇచ్చడం జరిగింది ఆనాడు. ఇప్పుడు తుఫాను వచ్చి 15 రోజులు చెబుతున్నారు అందరూ. మేము కూడా ముందు నుంచి చెప్పాం, అన్ని కాలువలు తిరిగాం. ముందు కాలువలు పూడికలు తీయండి రా నాయనా, మీరు ముందు డబ్బు మళ్ళీ సంపాదించుకుందరు, పెన్నాలో తీసుకు మళ్ళీ అమ్ముకుంటారు, ముందు మీరు కాలువ పూడికలు తీయండి రా నాయనా అని చెప్పాం. ఎక్కడా తీయలే, ట్రంక్ రోడ్డు మునిగిపోయింది. ఇప్పుడు వస్తా చూసాం, ఇప్పుడు పూడికలు తీస్తున్నారు. సిగ్గుందంటే మీకు అని అడుగుతున్నా, సిగ్గుందా మీ పార్టీకి? ఇప్పుడు తీస్తున్నారు పూడికలు అంటే తుఫాన్ అయిన తర్వాత. నేను ఒకటే చెప్తున్నా, తుఫాను బాధితుల్లో ఇల్లు తడిసిన వారికి 5,000 రూపాయలు, 30 కేజీల బియ్యం, 5 కేజీల ఉల్లగడ్డలు, 5 కేజీల ఎర్రగడ్డలు, 2 కేజీల నూనె వెంటనే ఇవ్వాలని, అదే రకంగా ఇల్లు పడిపోయిన గుడిసె వాసులకి 10,000 ఇవ్వాలని, రేకుల వాళ్ళకి 25,000 ఇవ్వాలని, బిల్డింగ్ వాళ్ళకి 50,000 ఇవ్వాలని. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ఏం చేశాడో అదే ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, మీరు పట్టించుకోవట్లే. మీరు టికెట్లు నాకు టికెట్ అయింది, నాకు టికెట్ ఇయ్యరు. అసలు మీకు ఎందుకు ఆ టికెట్లు? మీరు గెలిచేది లేదు, పెట్టేది లేదు, మీరు ఎక్కడా గెలవరు. మీరు మీ టికెట్లు కూడా ఎందుకు అంటున్నా నేను. నేను అనిల్ ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే, నువ్వు మగాడు అయితే నెల్లూరులో పోటీ చేయి, నెల్లూరులో పోటీ చేయి. అంతేగాని పక్క ఊర్లు ఎత్తుక్కోబాకు. కనిగిరి కానించి ఈ పక్క చిత్తూరు దాకా చూసుకుంటున్నాం, నారాయణ చేతిలో 50 వేలతో ఓడిపోతున్నామని. దమ్ముంటే నెల్లూరులో పోటీ చేయి, అంతేగాని ఒక్క కాలువ పూడిక లేదు. ముందుగా హెచ్చరిస్తున్నారు మొత్తం కూడా తుఫాను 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 అని. పాపం ఇప్పుడు తీస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు పూడికలు. సిగ్గులేని ప్రభుత్వం ఇది ఒక ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితేనే కరువు, ఒక పక్క కరువు, ఒక పక్క తుఫాను. ఆయన పేరుతో ధర్నా ఆయనకు వ్యతిరేకంగా ధర్నా చేసిన ఎండ.
నిన్న మొన్న చల్లగుండింది, ఆయన పేరు చెప్తే ఎండ వస్తుంది, ఏంది కర్మ ఇదే. అందుకని ఉద్యమానికి అన్ని పార్టీలు కలవటం మా సంతోషం. అందరం కలిసి ఉద్యమాలు చేద్దాం. ఈ ప్రభుత్వం ఇంకుండేది 2 నెలలు 3 నెలలే. పోలీసు వారికి చెప్తున్నా, మీలో కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉన్నారు. చెడ్డోళ్ళలో మీకు చెడ్డ పేరు వస్తుంది. వన్ సైడ్ అనేది మానండి. 3 నెలల్లో మేము వస్తున్నాం, తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది లేకుండా చూసుకోమని తెలియజేస్తూ, మా కార్యకర్తల మీదకి ఎవరైనా రౌడీజానికి వచ్చినా, ఎవరేం చేసినా, రైతాంగాన్ని ఆదుకోకపోయినా వీళ్ళందరికీ తగిన రీతిలో మేము అందరం కలిసి బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం.